హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి 7 గంటలు అవుతుంది నేను మార్నింగ్ లేవగానే. సో నైట్ అయితే తూడ్చేసాను, కానీ మళ్ళీ వర్షం పడ్డది కదా, ఒకసారి ఇంకొకసారి తూడ్చేస్తే అయిపోతుందని ఒకసారి ఊడ్చేసి మళ్ళీ దూడ్చిన అనమాట. ముగ్గు అయితే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్ అయితే ఇలా ఉంది, నీట్గానే ఉంటుంది. ఎప్పటికప్పుడు గిన్నెలు వాష్ చేసుకుంటూ ఉంటే, అండ్ నైట్ వాష్ చేసేసి కిచెన్ క్లీన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. మార్నింగ్కి పెద్ద పని ఉండదు, లేచి ఇల్లు ఉడ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను పెసరపప్పు నానబెడుతున్నాను. ఒక 2 అవర్స్లో పెసరపప్పు నానుతుంది. వాడికి 9కి వెళ్తాడు కాబట్టి 8:30 కల్లా సో మిక్సీ పట్టేయచ్చు అనమాట. అయితే సో ఇంకొకటి ఏంటంటే ఇల్లు కూడా చేస్తున్నాను అనమాట. మేజర్గా మార్నింగ్ లేవంగానే అండ్ మెయిన్ డోర్ తీసేసి ఇల్లు ఉడ్చుకొని కొంచెం తుడిచి ముగ్గు పెట్టుకుంటే ఆ ఇల్లు లక్ష్మీదేవి కలగా చాలా బాగుంటుంది. ఎందుకో తెలీదు, నాకైతే అంతకుముందు పెద్దగా అలవాటు లేకుండే లేచి తూడవాలా ఊడవాలని. కానీ ఎందుకో వీడు పుట్టిన తర్వాత నాకు అన్నీ కొన్ని చెయ్యాలి, ఆ టైంకి లెగాలి, టైంకి పెట్టాలి అనే ఆలోచన ఉంది చూడండి, అది చాలా మంచిది అనిపించింది. అంతకుముందు అయితే 10, 11 అయ్యేది మేము లేచేసరికల్లా. ఇప్పుడు చూడండి 7కి 6కి అలా లేసేస్తున్నాం. లేచి తూడ్చుకోవడం, ముగ్గు పెట్టుకోవడం అలా. అంటే ఇప్పుడు మనం పెళ్ళి తర్వాత ముందు మన ఇంట్లో పని ఏం చేయలేరు అమ్మోళ్ళు, అండ్ పెళ్ళి తర్వాత కూడా చెయ్యం, ఎందుకంటే ఇద్దరేమే కదా వండుకొని తిందాంలే అని ఆలోచన ఉంది. కానీ వన్స్ ఒక అమ్మగా మారిన తర్వాత చాలా చేంజెస్ ఉంటుంది మన లైఫ్లో అయినా మనలో అయినా అన్ని చేంజెస్ వస్తాయి. సో అన్ని చిన్న చిన్న మూమెంట్స్ అన్నీ చెప్తున్నాను, నాకు గుర్తుకొచ్చినాయి. అండ్ ఇచ్చేసి మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాను. నా డైలీ వ్లాగ్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. కొంచెం వాటర్ మిగిలింది, హాట్ వాటర్ కూడా పెసరపప్పులో వేసినాను అనమాట. సో కొంచెం ఇంకొంచెం ఉబ్బుతాయి అనే ఆ థాట్తో వేసినాను. ఇక్కడైతే కొంచెం లెమన్ పిండుకుంటున్నాను అనమాట. ఇది నా మార్నింగ్ రొటీన్లో ఒక భాగమే అనమాట. అండ్ ఇక కాఫీ తాగే అలవాటు ఉండే కాకపోతే కాఫీ మానేసినాను, మానేసి హాట్ వాటర్ తాగుతున్నాను. అండ్ టిఫిన్ తర్వాతనే సో టీ లేదా కాఫీ రెండింటిలో ఒకటే తాగుతాను, రెండు తాగలేను అనమాట. ఇక్కడైతే పెసరపప్పు అయితే చక్కగా నానిపోయిందండి. ఇక పొట్టంతా తీసేయాలి కదా మంచిగా, సో మంచిగా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. పొట్టు ఎక్కువ ఉంటే పిల్లలు తినేటప్పుడు అడ్డుపడుతూ ఉంటుంది గొంతులోకి. అలా కాదు, పొట్టంతా తీసేలాగా మంచిగా పెసరపప్పు ఎంత నానితే పొట్టు అంత నీట్గా వచ్చేస్తుంది. ఒక గంటున్నా సరిపోతుందండి, పొట్టు రావడమే కదా మెయిన్లీ. అండ్ పప్పు ఉబ్బాలి అంతేనండి. మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. దీంట్లో పెద్దగానే ఉట్టిగా పప్పు, కందిపప్పు, బియ్యం అలా వేసుకునే చేసుకోవచ్చు అన్నీ. కానీ నేనైతే ఓన్లీ పెసరపప్పులో ఒక ఇంచు అల్లం, ఒక 4 పచ్చిమిర్చి అండ్ గుప్పుడు కరివేపాకు అండ్ ఇవి వేస్తాను. అండ్ జీలకర్ర. ఇవన్నీ వేయడం వలన ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిదే. వెల్లుల్లి కన్నా అల్లం చాలా మంచిది హెల్త్కి, కరివేపాకు కూడా మంచిదే కదా. సో పెసరట్లో ఇవన్నీ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మేమైతే రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడో ఒకసారి అయినా ఇలానే టేస్ట్గానే తింటాం. సప్పగా తినడం అంటే నా వల్ల అస్సలు కాదు. మహాన్ కూడా టేస్టీగా ఉంటేనే ఒక దోశ ఎగస్ట్రా తినగలుగుతాడు. సో మిక్సీ జార్లో ఉన్న సో పిండి ఉంది కదా, కొంచెం వాటర్ పోసేసి అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇదేనండి నా పెసరట్టు మాటలు. అండ్ ఇంకోటి అంటే చాలా మన ఇంట్లో మనం ఎంత పాజిటివ్గా అన్ని థింగ్స్ కానీ బయట చెట్లు కానీ ఇంటి ముందు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటామో మన మైండ్ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొన్ని ఉంటాయి, మనం ప్రశాంతంగా ఉన్నా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ ఏదే పట్టించుకోకుండా లైఫ్లో ఒకటి సాధించాలి, ఏమైనా ఉంటే అదే అదే గోల్ మీద ఉండాలి. ఇంకోటి అంటే నేను ఛానల్ పెట్టిన తర్వాత చాలా మాటలు విన్నాను, ఏ అవసరమా, ఏ వీడియోలు ఏంటి ఇది అది అని చాలా కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు చేశారు. నిజంగా చెప్తున్నాను, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళే చాలామంది ఉన్నారు. కొంచెం నెగిటివ్గా మాట్లాడినా నేను పట్టించుకోను పెద్దగా. అండ్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి, నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి పెద్ద లేదు. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మా అమ్మ తర్వాత సో వదిన అండ్ అన్నయ్య వాళ్ళు అన్నారనమాట, గొంతు బాగుంది, ఆ వీడియోస్ ఇలానే పెడతా ఉండు, బాగుంటుంది అన్నారు. అప్పుడు నాకు అవునా అంటే నచ్చుతుంది కదా, సో పెడితే బాగుండని అప్పటి నుంచి కంటిన్యూ చేశారు. మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చింది, డెలివరీ అని అలా. సో అప్పుడు తీసుకున్న తర్వాత మళ్ళీ సో స్టార్ట్ చేసిన అనమాట. సో అంతే, ఒక్కొక్కసారి మనకి మన గొంతు మనం చేసేవి నచ్చేటప్పుడు చెప్తే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా మంచిగా పెడితే మంచిగా ఉంది అంటారు. ఒకవేళ ఈరోజు మిస్ అయింది, ఈరోజు కొంచెం వీడియో బాగాలేదంటే బాగాలేదంటే, అలా నెగిటివ్ కాకుండా పాజిటివ్గా కొంచెం మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. ఎంతసేపు అయినా వాళ్ళతో కబుర్లు చెప్పుకోవచ్చు. నాకైతే అదే నచ్చుతుంది. సో అందుకని నేను ఎప్పటికైనా సరే ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్గానే ఉంటాం. కానీ కొంతమంది నెగిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళకైతే తప్పదు ఇక మనకి. ఇక్కడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట మేము. అండ్ లాక్ వేస్తున్నాను. ఆ రోజు అయితే ఎందుకో 2 డేస్ నుంచి నాన్న వస్తేనే వెళ్తా అనేది మాకు పట్టు పట్టిండు వాడు. సర్లేదని బండి మీద కదా పెట్టించాం. అని ఇంకో పని ఉంటే మాకు నర్సరీ దగ్గర, సో అది వ్లాగ్ పెడతాను, మొత్తం క్లీనింగ్ అనమాట. సో హ్యాపీగానే వెళ్తుండు, అక్కడ కూడా బాగానే వెళ్తుండు. సో పర్లేదు, మహాన్ అయితే తొందరగా అలవాటు అయ్యిండు. ఇంకా చాలామంది పిల్లల వరకు అయితే ఏడుస్తారు, చాలా చేస్తారు చిక్క చిక్కగా, బట్ మా వాడు ఏం లేదు. సో వాడు పంపించి వచ్చిన తర్వాత నేను కూడా తినేసాను అనమాట. వేసుకున్నాను 2 పెసరెట్లు వేసుకొని తిన్నాను అనమాట. పల్లి పొడి కొట్టాను, ఆ వీడియో పెట్టలేదు కదా, సో పెడతాను, అది కూడా యాడ్ చేశాను. చాలా బాగా వచ్చింది పల్లి పొడి. అండ్ ఒకసారి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకు ఒకసారి మా వారు వాళ్ళ ఫ్రెండు అక్క, మా మంజు అక్క అని తను వచ్చిందనమాట. అప్పుడు తను చేసి పెట్టింది ఈ కారపొడి, చాలా బాగా అనిపించింది నాకు. ఇక చాయ్ చెప్పాను కదా, టిఫిన్ తర్వాతనే చాయ్ కాఫీలు, సో రెంట్లో ఏదో చాయ్ అయితే పెట్టుకున్నాను, స్ట్రాంగ్గా పెట్టుకుంటాను నేను. సో ఒక కప్పు తాగేసి ఒక గ్లాసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈరోజైతే నేను బెండకాయ గ్రేవీ కర్రీ చేసిన అనమాట. చాలా బాగుంది. Phulka, chapati, rice, bagara rice, white rice దేని మీదకైనా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఈ లాగ్ అంతా మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదేదో మాట్లాడలేదు, నిజంగా నా లైఫ్లో కొన్ని జరిగిన మూమెంట్స్ని గురించే మాట్లాడినాను. ఇంకా చాలా ఉన్నాయి దాచిపెట్టాను, బట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.